ఏర్పాటు చేసుకున్నాం. ఈ అత్యవసర మీడియా సమావేశంలో ప్రెస్ మీట్లో నాతో పాటు నా సహచర రాష్ట్ర కార్యదర్శి శ్రీ గంగవరపు దేవసహాయం గారు, అలాగే ఎన్టీఆర్ జిల్లా కృష్ణా జిల్లా అధ్యక్షులు శ్రీ గుంటూరు నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ జిల్లా జిల్లా నాయకులు కేవీ కోటేశ్వరరావు గారు, అలాగే నందిగామ రామ్మోహన్ రావు నాతో ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అత్యవసర ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల మాజీ ఎంపీ శ్రీ చింతామోహన్ గారు ఒక ప్రెస్ మీట్లో విజయవాడలో మాట్లాడుతూ మాన్యశ్రీ కాన్షీరామ్ గారిని ఆయన సంబోధించిన తీరు అవమానకరమైన రీతిలో ఉండటాన్ని తీవ్రంగా గ్రహిస్తూ ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఒక బాధ్యత గల పార్లమెంటు సభ్యుడిగా పనిచేసినటువంటి శ్రీ చింతామోహన్ గారు ఒక జాతీయ నాయకుడిని, అలాగే ఒక మహానాయకుడిని సంబోధించేటప్పుడు ఎలా సంబోధించాలో తెలియదా? అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో ఆయన్ని సంబోధించడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఆయన ఒక సందర్భాన్ని పురస్కరించుకొని మరి చెప్తా సందర్భం కూడా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు ఇంతకు ముందు పదడుగులు ఇరవై అడుగులు ఉండేవి. అవి ఈరోజు నూట ఇరవై ఏడు ఐదు అడుగుల స్థాయికి వెళ్ళడం అనేది దాని వెనక ఎవరున్నారు అని చెప్పే సందర్భాన్ని పురస్కరించుకొని వాడు కాన్షీరామ్ అంటే కాన్షీరామ్ గారిని వాడు అనేటువంటి పదంతో సంబోధించడం బహుజన శ్రేణుల్లో తీవ్రమైనటువంటి బాధనే కాకుండా తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని కలగజేసింది. మరి అటువంటి మహా వ్యక్తిని ఇంకో విషయం చెప్పాలంటే మాన్యశ్రీ కాన్షీరామ్ గారంటే వార్డు మెంబర్ కూడా కాలేనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా చేసినటువంటి ఘనత మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. ఒక సాధారణ మహిళ, ఒక సాధారణ షెడ్యూల్ కులాలకు చెందినటువంటి మహిళ బెహన్ కుమారి మాయావతి గారు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత కూడా మాన్యశ్రీ కాన్షీరామ్ గారికి దక్కుతుంది. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరణం తర్వాత పూలే అంబేద్కర్ ఉద్యమాన్ని జాతీయ స్థాయిలో నిర్మించి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి ఒక జాతీయ పార్టీ అయినటువంటి బహుజన్ సమాజ్ పార్టీని అందించి మరి ఎందరినో రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. ఏ ఇతర పార్టీల్లో చెంచాలుగా అనేక మంది పనిచేస్తున్నటువంటి కాలంలో కూడా వాళ్ళ సొంత కాళ్ళ మీద ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా గెలిచేటువంటి అవకాశాలను మాన్యశ్రీ కాన్షీరామ్ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ కల్పించడం జరిగింది. అంతేకాకుండా ఇదే చింతామోహన్ గారి విషయంలో మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఎంతటి ఔదార్యాన్ని ప్రదర్శించారో మీకు ఒకసారి గుర్తు చేయాలి. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు వచ్చినా శ్రీ చింతామోహన్ గారి పట్ల అత్యంతమైనటువంటి ప్రేమను చూపించేవారు. అవ్యాజమైనటువంటి ప్రేమ శ్రీ చింతామోహన్ గారి పట్ల ఆయనకుంది. ఒక సందర్భంలో ఒక ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆయనకి ఎంపీ టికెట్ నిరాకరిస్తుంది అని తెలిసినప్పుడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆయనకి ఎంపీ టికెట్ ఇప్పించడంలో సహాయపడినట్లు ఆ రోజుల్లో వార్తలు వచ్చాయి. అనేక మంది చెప్పుకోవడం మేము విన్నాం. మరి అంత ప్రేమను కురిపించినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారిని వాడు అని సంబోధించడం అంటే ఇది చాలా దుర్భరమైనటువంటి విషయం. పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తూ ఆయన క్షమాపణలు చెప్పాలని, బహుజన సమాజానికి క్షమాపణలు చెప్పాలని చెప్పని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. తక్షణమే ఆయన ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటున్నట్టు ఆయన ప్రకటన చేయాలని చెప్పని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తాం.